నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు ఒక అప్డేట్ అయితే తీసుకొని రావడం జరిగింది. అదే RRB 25 ఏదైతే టీచర్ల భర్తీ కోసం నోటిఫికేషన్ వెలువడిందో ఫిబ్రవరి, జనవరి ఆ టైంలో, సో అందరు కూడా అప్లై చేసుకున్నారు. దానికి సంబంధించి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, ఏమైనా అప్డేట్స్ ఉన్నట్లయితే కనుక మీరు చేయండి అన్నట్టుగా చాలామంది కూడా ఇంతకుముందు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు అయితే ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు కాబట్టి నేను దీనికి సంబంధించి ఎటువంటి వీడియో అయితే చేయలేదు. ఇప్పుడు దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎగ్జామ్ అనేటువంటిది ఎప్పుడు ఉండొచ్చు, దీనికి సంబంధించి హాల్ టికెట్స్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేటువంటి దాంతో కూడా నేను మీకు ఇక్కడ వెబ్సైట్లో కూడా ఎక్కడ నుంచి మీరు ఈ నోటీస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అని కూడా క్లియర్గా ఇక్కడ మీకు చూపిస్తాను. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇంకా ఏమైనా మీకు డౌట్ ఉన్నది కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్లోకి ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. సో ఇక్కడ దాదాపుగా చాలా పోస్టులు అయితే <clears throat> రావడం జరిగింది కదా. ఇందుకు సంబంధించి మరి చాలామంది అప్లై చేసుకున్నారు. అలాగే ఈ ప్రొఫెషనల్ ఎబిలిటీకి సంబంధించి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు, సార్ professional Ability అంటే ఏమొస్తాయి ఏం లేదన్నట్టుగా. సో దానికి సంబంధించి కూడా మరి మీరు అందరు కూడా ఈ వీడియో కింద మాకు సార్ professional Ability classes కావాలి, practice sets అన్నట్లయితే మీరు కింద కామెంట్ చేసినట్లయితే, సో ఎక్కువ కామెంట్స్ వచ్చినట్లయితే కనుక మనకు దాని అంటే డిమాండ్ బట్టి మనమైతే యూట్యూబ్లో ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎలా ఉంటాయి, మోడల్ ఎలా ఉంటుంది, క్వశ్చన్స్ ఎలా వస్తాయి అనేటువంటి కూడా మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించి మీరు కింద తెలియజేయగలరు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మరి లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. నోటీస్ రిగార్డింగ్ అని చెప్పేసి tentative schedule of the computer based test అనమాట. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంది. ఇందులో మనకి టీజీటీ, పీజీటీ, పీఆర్టీ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఇందుకు సంబంధించి ఇక్కడ మనకి ఈ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఈ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే కనుక ఈ ఎగ్జామ్ అనేటువంటిది మనకు సెంట్రల్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో 7/2024 అని చెప్పేసి దీనికి సంబంధించి మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీస్ అని చెప్పేసి ఉంది కదా. సో ఇందుకు సంబంధించి ఇక్కడ 10th September 2025 నుంచి 12th September 2025 వరకు మనకి షిఫ్ట్ల వారీగా అయితే ఈ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తాం టెంటేటివ్గా అని చెప్పేసి అంటున్నారు. అయితే ప్రతిరోజు మీరు వెబ్సైట్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఏదైతే వెబ్సైట్లో ఉన్నదో అదే మనకు ఫైనల్ అని చెప్పేసి కూడా క్లియర్గా దీంట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఒక 10 డేస్ ముందు నుంచి వాళ్ళు వాళ్ళ యొక్క అథారిటీ అనేది యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా ఇక్కడ చూడండి, downloading of e call letters అన్నారు. ఈ కాల్ లెటర్స్ అంటే ఏదైతే ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో మీకు ఎగ్జామ్కి అంటే ఇక్కడ ఇప్పుడు 10th September అన్నారు కాబట్టి సో ఇక్కడ మీరు 6th నుంచి అంటే 6th September నుంచి అయితే మీరు హాల్ టికెట్స్ అనమాట ఈ కాల్ లెటర్స్ మీరు ఎక్కడి నుంచి అయితే అప్లై చేస్తున్నారో వెబ్సైట్ లింక్ అక్కడ నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి కూడా మీరు డైరెక్ట్ క్లిక్ చేసుకొని అదైతే మీరు మీ యొక్క ఈ కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకుని వెళ్ళొచ్చు. సో ఇక్కడ అదే ఇచ్చారు. సో 4 రోజుల ముందు నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి సిటీ అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తామని చెప్పేసి, దాంతోపాటుగా ఆధార్ వెరిఫికేషన్ అంతా కూడా మీరు చేయండి. ఎవరైతే మరి అప్లికేషన్ అప్పుడు ఆధార్ వెరిఫికేషన్ ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు ఇప్పుడు చేసుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ లింక్ అయితే కూడా ఇచ్చారు. ఈ లింక్ ద్వారా అయితే మీరు చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇంకోటి ఏంటంటే క్యాండిడేట్స్ ఇంక్లూడింగ్ ఏదైతే ఉంటుందో those who have verified అని చెప్పేసి ఉంది కదా. సో వాళ్ళు ఇక్కడ ఆధార్ కార్డు సంబంధించి అక్కడ అయితే అథెంటికేషన్ వెరిఫికేషన్ అనేటువంటి చేస్తారు. సో దానికి సంబంధించి ఇక్కడ అయితే ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఈ క్యాండిడేట్స్ అడ్వైజ్ అండి, ఫస్ట్ మీరు ఏది అనుకుంటారో అది మొత్తం మీరు ఒకసారి RRB వెబ్సైట్లోనే క్లియర్గా మేమైతే ఇచ్చుంటామని చెప్పేసి ఇక్కడ అప్డేట్స్ ఏవైనా వచ్చినా కూడా మీరు త్రూ అఫీషియల్ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో RRB websites అక్కడ నుంచి మీరు నమ్మాలి. సో ఎవరైనా మిస్గైడ్ చేసే వాళ్ళు ఉన్నారో దాని నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అయితే ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ బీవేర్ ఆఫ్ అని చెప్పేసి అదే ఇచ్చారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, అది ఇట్లాగా మనకు ఒక నోటీస్ అనేటువంటిది ఇది రావడం అయితే జరిగింది. చూడండి ఇక్కడ. సో 12th August 2025 అయితే రావడం జరిగింది. సో మనకు ఒక 1 మంత్ అనేటువంటి టైం అయితే ఉంది. సో ఇందుకు సంబంధించి సో మీకు ఈ నోటీసు అర్థమైందని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మీకు ఈ నోటీస్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటిది మీకు చూపిస్తాను. ఇక్కడ ఇంకోసారి మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు ఇది, లేదా నేను మీకు ఇది టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేస్తాను. ఎవరైనా మీరు జాయిన్ కావాలనుకున్నట్లయితే కింద మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను. అలాగే వాట్సాప్ ఛానల్ అయితే లింక్ అయితే కూడా కింద మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అక్కడ నుంచి కూడా మీరు అయితే జాయిన్ అయిపోయి అప్డేట్స్ అనేటువంటి పొందుతూ ఉండొచ్చండి. లేట్ చేయకుండా మనం అది కూడా చూసేద్దాం. మీకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే చేసింది కదా, వెబ్సైట్ లింక్ అని చెప్పేసి, దాన్ని మీరు క్లిక్ చేయగానే మనకి ఇలా స్క్రోల్ అయితే వస్తుంటుంది. ఇక్కడ వచ్చిన తర్వాత జస్ట్ మీరు latest updates అని రైట్ సైడ్ ఉంది కదా, దాంట్లో మీరు ఇక్కడ స్క్రోల్ చేయగానే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఒక బ్లూ కలర్లో హైలైట్ అయ్యి ఉంది. ఓకేనా, ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, ఇక్కడ చూడండి, notice regarding tentative schedule of the computer based test CBT for the recruitment for various post of ministerial and isolated post అని చెప్పేసి ఇక్కడ క్లిక్ అంటే ఇంగ్లీష్ అలాగే హిందీ అని రెండింటిలో ఇచ్చారు. ఇది మనకు 12th August అయితే రావడం జరిగింది. దీని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు నేను మీకు ఏది చూపించాను అదైతే మీకు నోటీస్ అనేటువంటి డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ మనకి ఏవైతే అప్డేట్స్ వస్తాయో అంటే మనకి ఏ ఎగ్జామ్కి సంబంధించి కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నీ ఇక్కడ నుంచి మనకి అప్డేట్స్ అనేటువంటి అవుతుంటాయి. కాబట్టి మీరు ఇక్కడ నుంచి మీరైతే ఏవైనా డౌన్లోడ్స్ కానీ ఏవైనా ఇక్కడ నుంచి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఎవరు కూడా ఇంకా ఇతరత్ర ఏదైనా అక్కడ నుంచి మీరు నమ్మాల్సిన అవసరం లేదు. వెబ్సైట్లో ఏది ఇస్తారో అదే మనకి ఇక్కడ ఫైనల్ అవుతుంది. మీరు జాగ్రత్తగా వెబ్సైట్ అనేటువంటి అప్పుడప్పుడు అప్డేట్స్ అనేటువంటి చెక్ చేస్తూ ఉండండి. సో ఇదే మనకు వెబ్సైట్లో ఇచ్చేదే ఫైనల్ అవుతుందండి. సో ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకా ఈ ఇన్ఫర్మేటివ్ నచ్చినట్లయితే కనుక మరి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న సింబల్లోకి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేస్తే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అయితే అందరూ కూడా ఒకసారి మీరు మీ యొక్క సంబంధించి అదే ప్రొఫెషనల్ ఎబిలిటీకి సంబంధించి క్లాసులు కావాలంటే ఎస్ సార్ మాకు కావాలని చెప్పి మీరు కామెంట్ చేసినట్లయితే దానికి సంబంధించి నేను క్లాస్ అందించే ప్రయత్నం అయితే కూడా చేస్తానండి. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.